కి మంచి మంచి ప్లేయర్స్ వచ్చారు. సో ప్రతి వారం ప్రదీప్ గారు మంచి మంచి టోర్నమెంట్ ఇక్కడ చేస్తున్నారు. ఇంకా కాబోయే వారాలను కూడా ఇక్కడ చేస్తారు. ఇలాగే అయినా కంటిన్యూ చేస్తారని నేను ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ అధ్యక్షులు కోరుకుంటున్నాను.
యాక్చువల్గా ఈ టోర్నమెంట్ వితిన్ 20 డేస్లో కండక్ట్ చేశానండి. సో టోర్నమెంట్ కండక్ట్ చేసిన తర్వాత యాక్చువల్గా 100 ఎంట్రీస్ చెప్పాను. కానీ ఇక్కడ మిగిలిన ప్లేయర్స్ అందరూ వాళ్ళ యొక్క రిక్వెస్ట్ మీద చేయబట్టి దీన్ని 160 ఎంట్రీస్ వరకు చేశానండి, with 30,000 cash prizes. So ఈ టోర్నమెంట్కి మన ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చారు, తమిళనాడు నుంచి వచ్చారు, సో రాజమండ్రి, సో మిగిలిన చాలా చాలా ప్లేసెస్ నుంచి వచ్చారు. సో ఈ టోర్నమెంట్ పెట్టడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యానికి, ప్లస్ మన ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు, ప్లస్ మన ప్రధాన కార్యదర్శి సుమన్ గారు. సో ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి నాకు సహకరించిన ప్రతి ఒక్క ప్లేయర్కి, పేరెంట్కి నా యొక్క కృతజ్ఞతలు సార్. ప్లస్ ఎస్పెషల్లీ ఇక్కడ ఆర్బిటింగ్ స్టాఫ్ ప్రతి ఒక్కరు నాకు ఎన్నో విధాలుగా నాకు సహకరించారు. సో నెక్స్ట్ ఇంకొకటి, ఈ నెల మీ అందరి సహకారంతో ఎలాగైతే టోర్నమెంట్ కండక్ట్ చేశానో, వచ్చే నెల నెల్లూరులో కూడా 22వ తేదీ టోర్నమెంట్ పెట్టాలని చెప్పి అనుకుంటున్నాను సార్. సో మీ యొక్క కోఆపరేషన్ ఇదే విధంగా నాకు కావాలి. మీరు ఇదే విధంగా కానీ సహకరిస్తే ఎవ్రీ మంత్ ప్రతి నెల ఒక టోర్నమెంట్ ఖచ్చితంగా నేను కండక్ట్ చేస్తాను సార్. సో కానీ మీ అందరి కోఆపరేషన్, ఒక చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుండొచ్చు, కానీ దాన్ని కొద్దిగా కన్సిడర్ చేయండి. Thank you sir.